అందరికీ నమస్కారం అండి. విద్యార్థులకు నవోదయ పరీక్ష గురించి చెప్తున్నాను. ఆరవ తరగతి ప్రవేశానికి నోటిఫికేషన్ విడుదలైంది. దరఖాస్తుకు తుదిగడువు సెప్టెంబర్ పదహారు. గ్రామీణ విద్యార్థులు మంచి ప్రమాణాలు కలిగిన విద్యను పొందేందుకు, అన్ని రంగాల్లో ప్రతిభావంతులుగా తయారయ్యేందుకు గాను కేంద్ర ప్రభుత్వం జవహర్ నవోదయ విద్యాలయాలను ఏర్పాటు చేసింది. కార్పొరేట్కు ధీటుగా గ్రామీణ విద్యార్థులను తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకు సాగుతుంది. ఆరు నుంచి పన్నెండవ తరగతి వరకు సిబిఎస్ఈలో విద్యా బోధనతో పాటు విద్యార్థులకు ఉచిత వసతి, భోజన వసతి సౌకర్యాలు కల్పిస్తుంది. ఆరో తరగతిలో ప్రవేశానికి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. జవహర్ నవోదయ విద్యాలయం ఇక్కడ కొన్ని సీట్లు ప్ర ప్రతి ఇన్స్టిట్యూట్కి కూడా ఇవ్వడం జరిగిందండి. అయితే అర్హతలు చూద్దాం. నవోదయ విద్యాలయాల్లో ఆరో తరగతి ప్రవేశానికి ఒక్కసారి మాత్రమే పరీక్ష రాయవలసి ఉంటుంది. జిల్లాలో ప్రభుత్వ ప్రభుత్వ గుర్తింపు పొందిన విద్యా సంస్థల్లో మూడు నాలుగు తరగతులు పూర్తి చేసి ప్రస్తుతం ఐదో తరగతి చదువుతున్న విద్యార్థు విద్యార్థులు దీనికి అర్హులు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం కోసం ఆరవ తరగతి ప్రవేశ పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు రెండు వేల పదమూడు మే ఒకటి నుంచి రెండు వేల పదిహేను జూలై ముప్పై ఒకటవ తేదీ మధ్య జన్మించి ఉండాలి. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం, పట్టణ ప్రాంత విద్యార్థులకు ఇరవై ఐదు శాతం ఈ సీట్లు కేటాయిస్తారు. అభ్యర్థులు గ్రామీణ ప్రాంత రిజర్వేషన్ పొందాలంటే మూడు నాలుగు ఐదు తరగతులు గ్రామాల్లోని ప్రభుత్వ, ప్రభుత్వ సహాయం, ప్రభుత్వ గుర్తింపు పొందిన విద్యా సంస్థల్లో పూర్తి విద్యా సంవత్సరం చదివి ఉత్తీర్ణులై ఉండాలి. పట్టణ ప్రాంతాల్లోని పాఠశాలల్లో ఏ ఒక్క తరగతిలోనైనా ఒక్కరోజు చదివినా ఆ అభ్యర్థి పట్టణ ప్రాంత అభ్యర్థిగా పరిగణిస్తారు. అయితే ఈ ఎంపిక విధానం ఎలా సాగుతుంది? రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదిన ప్రవేశ పరీక్ష ఉంటుంది. మూడు విభాగాల్లో పరీక్ష నిర్వహిస్తారు. ప్రతి విభాగంలో లఘు జవాబులు అంటే ఆబ్జెక్టివ్ టైపు ప్రశ్నలు ఉంటాయి. ఒక ప్రశ్నకు ఒక మార్కు ఉంటుంది. సిబిఎస్ఈలో నిర్వహించే పరీక్షలో ప్రతిభ కనబరిచి ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులు ఫలితాలను వెల్లడిస్తారు. అభ్యర్థుల ఫలితాలను వెల్లడిస్తారు. మేధాశక్తికి సంబంధించి నలభై ప్రశ్నలకు యాభై మార్కులు ఉంటాయి. రీజనింగ్ అండి. సమయం అరవై నిమిషాలు ఉంటుంది. అలాగే గణితం ఇరవై ప్రశ్నలకు ఇరవై ఐదు మార్కులు, సమయం ముప్పై నిమిషాలు. భాషా పరిజ్ఞానానికి సంబంధించి ఇరవై ప్రశ్నలకు ఇరవై ఐదు మార్కులు, సమయం ముప్పై నిమిషాలు కేటాయిస్తారు. వంద మార్కులకు దాదాపు తొంభై మార్కులు సాధిస్తే సీటు దొరికే అవకాశం ఉంటుంది. ఇలా దరఖాస్తు చేయడం ఇలా చేయాలండి. ఆన్లైన్లో సంబంధిత వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఒకటి ఐదు రెండు వేల పదమూడు నుంచి ముప్పై ఒకటి ఆరు రెండు వేల పదిహేను మధ్య జన్మించిన విద్యార్థులు వెబ్సైట్ ద్వారా దరఖాస్తు ఫారం డౌన్లోడ్ చేసుకోవాలి. అభ్యర్థి ఇటీవల తీసుకున్న పాస్పోర్టు పా పాస్ఫోటో అతికించి సంతకం పెట్టి తల్లిదండ్రులు లేక సంరక్షకుని సంతకం చేయించాలి. అలాగే చదువుతున్న పాఠశాల ప్రధానోపాధ్యాయుని ద్వారా ధృవీకరించిన దరఖాస్తును తిరిగి ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. దరఖాస్తులో తప్పులు లేకుండా చూసుకోవాలి. సెప్టెంబర్ పదహారవ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలి. అయితే ఇంకా ఈ సీట్ పొందాలంటే నైపుణ్యం పెంపొందించడమే లక్ష్యంగా సాగాలి. మన ప్రిపరేషను ఏ విధంగా ఉండాలో చూద్దాం. గ్రామీణ ప్రాంత విద్యార్థులను ప్రోత్సహించడం ద్వారా వారిలో నైపుణ్యం పెంపొందించడమే ఈ విద్యాలయాల లక్ష్యం. ఉన్నత ప్రమాణాలతో విద్యను అందించడంతో పాటు వారిలోని సామర్థ్యాన్ని వెలికితీసేలా పలు పరీక్షలు నిర్వహించి వాటిలో విద్యార్థులను భాగస్వామ్యం చేస్తారు. హిందీ, ఆంగ్లం, తెలుగు భాషల్లో నైపుణ్యాన్ని పెంపొందిస్తారు. అలాగే విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంపుదల, స్పోర్ట్స్, గేమ్స్లో ప్రత్యేక తర్ఫీదుతో పాటు ఎన్సీసీలో ప్రత్యేక శిక్షణ ఇస్తారు. మరి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. చక్కగా ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి. ఇన్ టైంలో దరఖాస్తు చేయండి. All the best. మరింత ఇలాంటి చక్కటి సమాచారం మీకు మీరు తెలుసుకోవాలంటే మరనాత టీచర్ అనే నా మా మన ఛానల్ని అందరూ కూడా తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.